Hi guys, welcome back to my channel Smart Nowshad. ఈరోజు వచ్చేసి నేను ఎవ్వరికి చెప్పకుండా Banglore అయితే వెళ్తున్నాను. నేను ఇక్కడ బట్టలు సర్దుకుంటుంటే మా పాప చూడండి అసలు సర్దుకోనే ఇవ్వదు. తను కానీ మేల్కొని ఉన్నప్పుడు నేను టైం వేస్ట్ ఎందుకులే అని చెప్పేసి, అంటే ఈరోజు ఈవినింగే వెళ్ళాలి నేను, అందుకని బట్టలు సర్దుకుంటూ ఉన్నాను. తను సూట్ కేసులోకి ఎక్కి కూర్చుంటుంది. నేను సర్ది పెడితే మొత్తం తీసేస్తూ ఇట్లా అల్లరల్లరి చేసి పెడుతూ ఉందన్నమాట. ఇంతకీ సర్ప్రైజ్ ఏంటి అంటే చెప్పకుండా Banglore వెళ్ళి మా అమ్మ నాన్నకి సర్ప్రైజ్ ఇవ్వడం. ఎగ్జామ్స్ అయిపోయాయి మా నైరాకి, అందుకోసం అని చెప్పేసి ఒక 4 డేస్ హాలిడేస్ ఇచ్చారు. 4 డేస్ తర్వాత 3 డేస్ హాఫ్ డే స్కూల్స్, మొత్తం కలిపి 1 వీక్ ఉండొద్దాంలే అన్నట్టుగా వెళ్తున్నాము. మా అమ్మకు కూడా చెప్పలేదు నేను, చెప్పలేదు. ఒకరోజు కాల్ చేసింటే మా నైరా కాల్ చేసి మేము రావట్లేదు అని నవ్వుతూ మా అమ్మకి అట్లా రివీల్ అయిపోయిందనమాట. మా అమ్మ ఒక్కదానికే తెలుసు మేము వెళ్ళేది, ఇంకెవ్వరికి తెలీదు. మా చెల్లిని కూడా ఎట్లాగొట్లా మా అమ్మ దగ్గరికి చేర్చేసామన్నమాట అందరం కలిసి. తను వచ్చేసింది, మా అమ్మ దగ్గరే ఉంది ఇప్పుడు. పిల్లలు, మా చెల్లి, మా అమ్మ, మా నాన్న అందరూ ఒకే చోటు ఉన్నారు. ఫైనల్లీ మేమైతే బస్ ఎక్కేసాము. యాక్చువల్గా నేను, మా సిస్టరు, మా అమ్మ, మేము ముగ్గురము, మా తమ్ముడు మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి, ఆఫ్టర్నూన్ ఒకసారి ఇట్లా ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటామన్నమాట. ఈరోజు ఏం జరిగిందంటే, ఈరోజు ఈవినింగ్ నేను రెడీ అయి ఉన్నాను. వీడియో కాల్స్ మాట్లాడుకుంటాం డైలీ. ఈరోజు ఈవినింగ్ తనకెక్కడో డౌట్ కొడుతూ ఉన్నట్టుంది. సరే రావట్లేదులే 4 డేసే అనుకుందేమో పాపం, అడగలేదు. ఈవినింగ్ కాల్ చేస్తే నేను లిఫ్ట్ చేయలేదన్నమాట. తను ఈ అమ్మాయి వస్తుంది సర్ప్రైజ్గా, అందుకనే కాల్ లిఫ్ట్ చేయట్లేదు అనుకొని తనకు అర్థమైపోయి ఇంకా నాకు మెసేజ్ల మీద మెసేజ్లు వాయించేస్తుంది. నువ్వు వస్తున్నావు, బస్సు ఎక్కావు కదా అంటే, లేదు నేను ఫ్లైట్ ఎక్కినా అని అదని ఇదని మేనేజ్ చేసిన, బట్ ఏ పప్పులు ఉడకలేదు తన దగ్గర, నేను వస్తున్నానని కనిపెట్టేసింది. ఫైనల్గా మేము ఇంకా మా నాన్నకొక్కరికే సర్ప్రైజ్ చేసినట్టు అయింది లాస్ట్కి. మా నాన్న అయితే అసలు ఫుల్ షాక్. చూడండి తన రియాక్షన్ ఎట్లా ఉందో ఇక్కడ.
चल टिको, हाँच खड़े, हाँच खड़े नायरा।
మా చెల్లి పిల్లలు లోపల పడుకుంటున్నారని మా నాన్న బయట నుంచి గడి పెడితే మా నైరా వాయిస్ చూసి విని వాళ్ళు నిద్రలో నుంచి లేచి నైరా దీది నైరా దీది అని కేకలు పెడుతున్నారు వీళ్ళు పిల్లలు. చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లలకి తెలీదు, మా చెల్లి ముందే కనిపెట్టేసింది, కానీ పిల్లలకి మా నాన్నకి తెలియదు అనమాట. ఫుల్ షాక్ అయ్యారు. అంత ఎక్స్ప్రెసివ్ కాదనమాట వీళ్ళు వీడియోస్లోకి మంచిగా వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ చూపించుకునేంత ఎక్స్ప్రెసివ్ కాదు మా ఇంట్లో వాళ్ళు, అందుకే. అండ్ ఇక్కడ వచ్చేసి మా నష్రా మా నాన్న దగ్గరికి అయితే వెళ్ళిపోయింది. మా నాన్న చూడండి అసలు ఎంత గట్టిగా ఎట్లా పట్టేసుకున్నారు. చాలా రోజులైంది మా నాన్న చూసి. అండ్ ఈ విధంగా నేనైతే మా మమ్మీ డాడీకి సర్ప్రైజ్ ఇచ్చానమాట. నేను వచ్చానని మా ఇంట్లో వాళ్ళు ఏమేమి వంటలు వండారో అవి కూడా చూపించాను చూడండి. మా చెల్లెలు వండింది, మా అమ్మ కాదు, కానీ మా చెల్లి నేను వచ్చానని బలవంతంగా నేను వండించుకున్నట్టు వండింది. నేను ఇక్కడ మా అమ్మ ఊహించినటువంటిది ఒకటి తీసుకొచ్చాను. ఏంటంటే చిక్కుడుకాయలు అండ్ దొండకాయలు. చాలా కామెడీ థింగ్ ఇది. ఎందుకంటే ఇక్కడ బెంగళూరులో అవి విత్తనాలు ఉండవు కదా చిక్కుడుకాయలు, అవే ఉంటాయి, అవే తీసుకొస్తారు మా నాన్న, ఇవి తీసుకొని రారు. వీళ్ళు తిని ఒక 2 ఇయర్స్ అయినట్టుంది విత్తనాలు ఉండే చిక్కుడుకాయలు. నేను తీసుకొచ్చే టైంకి అక్కడ కూడా ఫ్రెష్గా లేవు, అన్నీ పురుగులే పాపం. 1 కిలో తీసుకొస్తే అవి ఏం పావు కిలో అయినాయో. అండ్ దొండకాయలు వచ్చేసి చారలు చారలుగా ఉంటాయి కదా, ఆ దొండకాయలు ఉంటాయి. అసలు నాకు చూస్తేనే అవి తినాలనిపిస్తుంది, పాము దొండకాయలాగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా మా పిల్లలు జాతర చూడండి. వీళ్ళు నలుగురు ఒక చోట కలిశారంటే, ముగ్గురు, మా నస్రా ఇప్పుడు చేరిందనమాట. వీళ్ళు ఒక చోట కలిశారంటే ఇంకా మా అమ్మ షార్ట్స్ చూడండి తెలుస్తుంది ఎంతెంత గోల చేస్తున్నారో. అండ్ మా అమ్మాయి వచ్చేసి మా నస్రా మా నాన్న అయితే అసలు వదలట్లేదు. అండ్ మా నైరా వాళ్ళ పిన్ని దగ్గర జడలు వేయించుకోవడం, స్నానం చేయించుకోవడం ఇవన్నీ చేస్తుంది. నాకు కొంచెం రెస్ట్ దొరికిందనమాట. నేను మా అమ్మకి ఇంకో సర్ప్రైజ్ చూడండి, ఫుల్ కామెడీ. ఏంటంటే మా అమ్మ లేస్ ప్యాకెట్స్ అన్నీ, పిల్లల దగ్గర ఉన్న లేస్ ప్యాకెట్స్, బిస్కెట్ ప్యాకెట్స్ అన్నీ తినేస్తుంది. ఈసారి లాక్కోకు అని చెప్పేసి తనకు ఒక చిన్న చిప్స్ ప్యాకెట్ లాంటిది తీసుకొచ్చాను. అండ్ నేను వచ్చిన తర్వాత మా చెల్లి నాకు ఇచ్చిన ఫస్ట్ ఐటము, ఈ ఐటెం పేరు వచ్చేసి రోజ్ మిల్క్. రోజ్ మిల్క్ చేసింది. అబ్బా, ఇది నోట పెట్టుకుంటే ఆ స్మెల్లే డిఫరెంట్గా ఉంది అసలు. ఈ వీడియో చూసి ఇది చూస్తే నన్ను చంపేస్తుంది. తాగినావు కదా ఒక గ్లాసు, మళ్ళీ వంకలు పెడుతున్నావు అంటది. ఆ స్మెల్కి నేను తాగలేక మళ్ళీ దాంట్లో ఐస్ క్రీమ్ వేయించుకొని తాగడానికి ట్రై చేశాను. ఐస్ క్రీమ్ వేసిన తర్వాత చాలా బాగుందనమాట. ఐస్ క్రీము మా నాన్న తీసుకొచ్చారు. అసలు ఎంత టేస్టీగా ఉందో, వెనలా ఫ్లేవర్ తిని చాలా రోజులు అయిపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి మేము లంచ్ చేస్తున్నాం. లంచ్కి బాస్మతి రైస్ తోటి bagara rice and mutton curry చేసింది. కొంచెం వీడియో తీసుకుందామంటే మా నష్రా చూడండి ఫోన్ ఎన్నిసార్లు కిందేస్తూ కిందేస్తూ ఉందో. మా డే అయితే ఇట్లా ఫుల్ ఫన్గా మంచిగా ఎంటర్టైన్గా అయితే ఎండ్ అయిపోయింది. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే డెఫినెట్గా please like, share and subscribe. Thanks for watching.